Temple style prasadam pulihorani మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. పక్కా కొలతలతో ఉప్పుతో సహా చెప్తాను, చూసేసేయండి. ఒక గ్లాస్ రైస్ని కుక్కర్లోకి వేసుకుని శుభ్రంగా కడుక్కుని రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని మూడు నాలుగు విజిల్స్ రానివ్వండి. దాంట్లోనే అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ నూనెను కూడా వేసుకోండి. అలానే నిమ్మకాయ కన్నా పెద్ద సైజులో ఉన్న చింతపండుని వేడి నీళ్ళలో పోసుకుని నానబెట్టుకోండి. పాన్లోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, రెండు ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ మిరియాలను వేయించుకున్న తర్వాత స్టవ్ని కట్టేసుకుని ఒక టీ స్పూన్ నువ్వులను వేసుకుని పొడి కొట్టుకుని పక్కకు పెట్టుకోండి. ఉడికించుకున్న రైస్ అంతా కూడా పళ్ళెంలోకి వేసుకుని మధ్యలో ఖాళీ చేసి పెట్టుకుని ఈ దినుసులన్నింటిని గ్రైండ్ చేసుకుని దీంట్లోకి వేసుకుని అలానే రెండు కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ కప్పెడేలాగా ఇలా పెట్టుకుని మూత పెట్టుకుని పక్కకు పెట్టుకోండి. నానబెట్టుకున్న చింతపండులోంచి గుజ్జు అంతా కూడా తీసుకోండి. రెండోసారి కూడా నీళ్ళు పోసుకుని గుజ్జు తీసుకోండి. దీంట్లోకి ఇలా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఈ విధంగా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకుని పక్కకు పెట్టుకోండి. పాన్ లోకి మూడు టేబుల్ స్పూన్ నూనెలోకి మూడు టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు వేసుకుని దోరగా వేగిన తర్వాత మూడు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, గుప్పెడు జీడిపప్పులు, మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, మూడు నాలుగు రెమ్మల కరివేపాకులు వేసుకుని వీటిని దోరగా వేయించిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు అంతా కూడా వేసేసుకుని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ బెల్లం, పావు టీ స్పూన్ ఇంగువని వేసుకుని ఈ విధంగా దగ్గర పడేంత వరకు కూడా సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇలా నూనె బాగా తేలి ఇది దగ్గర పడిన తర్వాత స్టవ్ని కట్టేసి పెట్టుకుని ముందుగా రైస్లో కరివేపాకు పెట్టుకున్నాం కదా, దాన్ని అంతా తీసుకుని ఈ పొడికి రైస్కి పట్టేంత వరకు కూడా కలుపుకుని ఆ తర్వాత చేసి పెట్టుకున్న తాలింపు అంతా కూడా వేసుకుని ముందు ఒకసారి గరిటెతో కలుపుకుని ఆ తర్వాత మొత్తం అంతా కూడా చేత్తో కలుపుకుంటే టెంపుల్ స్టైల్ ప్రసాదం పులిహోర రెడీ అయిపోతుంది.
అన్నం ఉడికించినప్పుడు వేసిన ఉప్పు, చింతపండు ఉడికించినప్పుడు వేసిన ఉప్పు సరిపోతుంది.
చింతపండు మరి నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి.